హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో బ్లాగ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో బ్లాగ్ని ఎండ్ వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ సండే వ్లాగ్ అండి. సండే మేము arasavalli వెళ్ళామన్నమాట. నేను మా చెల్లి అందరం కూడా కలిసి arasavalli వెళ్ళామన్నమాట. మేము ఎప్పుడూ కూడా మాఘమాసంలోని రథసప్తమైన వారంలో ఆదివారం వస్తుంది కదా, ఆ రోజు మేము arasavalli Suryanarayanamurthy స్వామి దర్శనం అయితే చేసుకుంటాము. సో సండే అయితే మేము arasavalli వెళ్ళామన్నమాట. సో అంతకన్నా ముందు ఎర్లీగా లేచి ఫస్ట్ ఇంట్లో దీపారాధన అంతా కూడా చేసుకుందామని చెప్పేసి మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచాను. దట్టు ఏంటంటే నాకు రాజశ్యామల అమ్మవారి పూజ కూడా ఉంది కాబట్టి ఆ రోజు నైన్త్ డే అనమాట. మా అమ్మవారి ఆఖరి రోజు పూజ చేసుకోవాలని చెప్పేసి ఇంకొంచెం బేగా అయితే లేచాను. సో ఫస్ట్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక ఫస్ట్ బయట తులసికోట దగ్గర దీపారాధన, ద్వారబంధం దగ్గర దీపారాధన చేసుకున్నాను. చక్కగా అంతా కూడా అయిన తర్వాత ఇంట్లో దీపం కూడా పెట్టేసుకున్నాను. నిత్య దీపారాధనలో అభిషేకాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకున్నాను. తర్వాత అమ్మవారి పూజ సాయంత్రం వచ్చి చేసుకుందాంలే, మార్నింగ్ స్కిప్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఎందుకో మనసు ఒప్పలేదనమాట. ప్రతిరోజు చేసుకుంటున్నాను కదా, మార్నింగ్ ఎందుకు స్కిప్ చేద్దాము, ఇంకా లేట్ అయితే అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి ఇంకా నేను ఓన్లీ అలంకారమే మార్చలేదు. అలంకారం మార్చకుండా ముందు రోజు అలంకారం ఏదైతే ఉందో అదే అలంకారంతో కంటిన్యూ చేస్తాను. అంటే నేను ప్రతిరోజు కూడా అమ్మవారికి అలంకారం మార్చి అమ్మవారికి చీర కడుతున్నాను కదా, సో అలంకారం మార్చకుండా ఓన్లీ అదే అల ముందు రోజు అలంకారంతోనే అమ్మవారికి నేను జస్ట్ దీపారాధన చేసుకొని ఆ పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ కూడా చదువుకున్నాను. ప్రతిరోజు దండకం నేను ఫైవ్ టైమ్స్ చదువుతున్నాను. ఇంకా శ్యామల దండకం చదవకుండా ఓన్లీ కుంకుమ పూజ కూడా చేసుకుని ఒక రెండు దీపాలు వెలిగించుకొని అలా వెళ్ళిపోయాను. ఇంకా అలంకారం కూడా ఏం చేయలేదు, పూలు కూడా ఏం పూలు పూలతో కూడా ఏం అలంకరించలేదు. జస్ట్ మామూలుగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా సాయంత్రం వచ్చి మంచిగా చేసుకుందాం, అమ్మ అమ్మవారికి పంచోపచార పూజ చేసుకుని అమ్మవారికి తాంబూలం ఇచ్చుకుందాము, చీర పెట్టి పూజ చేసుకుందాం అనుకుని చెప్పేసి ఇంకా నేను మార్నింగ్ అయితే ఏమీ చేయలేదనమాట. సింపుల్గా చేసుకుని అయితే వెళ్ళిపోయాను. నా పూజ అయినాక మా చెల్లి వాళ్ళకి కాల్ చేశాను, రెడీ అని అంటే వాళ్ళు కొంచెం టైం పడుతుంది అన్నారనమాట. బాబుతో అవ్వట్లేదు, కొంచెం టైం పడుతుంది అన్నారు. సరే లోపు నా ఇంట్లో ఏమైనా వర్క్ ఉంటే చేసుకుందాం అనుకున్నాను. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కిచెన్లోని నాకు ఆ కిచెన్లో ఆ టయానికి ఏమైనా పూజ సామాన్లు ఉంటే నేను వెంట వెంటనే క్లీన్ చేసుకుంటున్నానని నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. సో అలాగే ముందు రోజు నేను షూట్ పెట్టుకున్నాను కదా, భీష్మ ఏకాదశి షూట్ పెట్టుకున్నాను. దానికి సంబంధించిన పూజ సామాన్లు, నిత్య దీపారాధన పూజ దీప పుందులు, ఇంకా అలాగే నేను ప్రతి సోమవారం కూడా లక్షవారం కూడా నేను ఈశాన్యంలో కలసంతో వాటర్ మారుస్తూ పెడతాను కదా, ఇంకా అది కూడా తీసి ఆదివారం క్లీన్ చే అది పడే నీళ్ళు మార్చేసేసి సోమవారం పెట్టుకుంటాను కదా, సో అది కూడా తీసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ నాకు సాయంత్రం వచ్చాక క్లీన్ చేయడం అంటే అన్ని అన్ని సామాన్లు ఎక్కువైపోతాయి. మళ్ళీ సోమవారం నాకు ఏకాదశి గడియలకి అవన్నీ రెడీగా ఉండాలని చెప్పేసి ఇంకా ఎలాగ టైం ఉందని ఇంకా వెంట వెంటనే క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత చేద్దాంలే అనుకుంటే ఇంకా నాకు ఒకేసారి ఎక్కువైపోతాయి. చెప్పాను కదా, నాకు ఏ పూజ సామాన్లు ఏ ఏ టైంకి ఉంటే ఆ టైంకి అయితే క్లీన్ చేసుకుంటున్నాను అందుకనేసి. ఇంకా అలాగే కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. సో భీష్మ ఏకాదశి షూట్లోని పిండి దీపారాధన చేసుకున్నాను కదా, ఇది ఆవుకు పెడదామని తీసాను. ఆవు అయితే ఇంకా రాలేదు. వెళ్ళేటప్పుడు దారిలోని పాలావిడకి ఇచ్చేద్దాము, ఆవిడ ఆవిడకి పెడతా పెడుతుందని చెప్పేసి ఇంకా అలా ప్లేట్లో పెట్టుకుని ఉన్నాను. ఒకవేళ ఈలోపు వస్తే పెట్టేస్తాను, లేదంటే వెళ్ళేటప్పుడు అయితే ఆ ఆవుకి ఇచ్చేద్దాం అనుకున్నాను పాలావిడికి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం మేము. ఎయిట్కి స్టార్ట్ అయితే ఎలాగన్నా టెన్ కల్లా వెళ్ళిపోతాము, మళ్ళీ ఒంటి గంటకల్లా రిటర్న్ అయిపోవచ్చు అనుకున్నాము. సాయంత్రం కొంచెం వర్క్ ఉంది, అలాగే నాకు పూజ కూడా ఉంది అనుకున్నాము. బట్ మేము స్టార్ట్ అవ్వడమే నైన్ ఫార్టీ అయిపోయింది. నేను ఇంటి దగ్గర నుంచి నైన్ ఫిఫ్టీన్కి అట్లా స్టార్ట్ అయ్యాను. మా ఇంటి దగ్గర నుంచి మళ్ళీ గాజువాక వెళ్ళాను. గాజువాక వెళ్ళి మా చెల్లి వాళ్ళని అందరినీ కూడా పికప్ చేసుకున్నాను. అక్కడ నుంచి పికప్ చేసుకుని ఇంకా నేనైతే మళ్ళీ ఆమె అందరూ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను అనమాట. ఇంకా నైన్ ఫార్టీ అయింది అనుకుంటున్నాం ఎప్పుడు అవుతుందో వెళ్ళేసరికి. ఎట్లా కాదన్నా two two and half hours ఈజీగా పడుతుంది ఎంత ఫాస్ట్గా వెళ్ళినా సరే. వన్ టెన్ కిలోమీటర్లో వన్ ట్వంటీ కిలోమీటర్లో వస్తుంది వైజాగ్ నుంచి సింహాచలానికి. సో ఇంకా అనుకున్నాము, ఇంకా అలాగే లేట్ అయితే అయ్యింది, ఇంకా వెళ్ళిపోదాంలే ఎప్పుడైతే అది అవుతుంది స్వామి దయ అనుకున్నాము. బట్ మనసులో అయితే కనుక ఒక భయం అయితే ఉంది, ఎందుకంటే మాఘమాసం కదా, అందులోనే శుక్రవారం మనకి రథసప్తమి అయింది. సో ఇంకా టూ డేస్లో జనాలు అయితే బాగా వస్తారు, అందులో సండే కదా ఇంకా బాగా అయితే వచ్చేస్తారు, ఇంకా ఎలా ఉంటుందేమో అనుకున్నాము. ఇంకా ఎలాగైనా సరే ఇంకా స్టార్ట్ అయ్యామంటే ఇంకా వెళ్ళి రావాల్సిందే, ఏ టైం అయితే ఆ టైం అవుతుంది అనుకున్నాము. ఇంకా ఫైనల్లీ మేమైతే కనుక శ్రీకాకుళం వచ్చేసాము. మార్నింగ్ చెప్పాను నైన్ ఫార్టీకి స్టార్ట్ అయితే మేము శ్రీకాకుళం వచ్చేసరికి eleven thirty five eleven forty అయిందనమాట. ఇంకా ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్, ఇక్కడ నుంచి మనకు లోపలికి అయితే ఇంకొక వన్ కిలోమీటర్ ఉంటుంది లోపలికి. సో లోపలికి వెళ్ళి మేము ఆ మొబైల్స్ అన్ని ఇచ్చేసేసి ఎక్కడ వరకు నాకు షూట్ అవుద్దో నేను ఎక్కడ వరకు అన్ని కూడా షూటింగ్ క్లిప్స్ అన్ని తీసుకున్నాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పి. సో అన్ని వీడియో క్లిప్స్ అన్ని కూడా తీసుకొని ఇంకా మొబైల్స్ అయితే మేము లోపలికి ఇచ్చేసేసి ఇంకా దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాము. కానీ ఎండ మాత్రం చాలా ఘోరాతి ఘోరంగా ఎండ అయితే ఉంది. మే జూన్లో ఎలా అయితే ఉంటుందో అంత ఘోరంగా ఉందన్నమాట ఎండ. కాళ్ళు కాలిపోవడము, చాలా వేడిగా వస్తుంది గాలి కూడా. ఇంకా దట్టు మాకు ఫుడ్ లేదనమాట, ఎవరు టిఫిన్ ఏం చేయలేదు, బేగ వెళ్ళిపోదాం అనుకున్నాం కాబట్టి ఇంకేం చేయలేదు. ఇంకా ఫైనల్లీ మేము వచ్చేసి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని, నేను అక్కడ పెద్దగా ఏం షూట్ చేయలేదు, మొబైల్స్ ఇచ్చేసాము. అండ్ షాపింగ్ కూడా ఏం చేయలేదు. ఈవినింగ్ నాకు వేరే పని కూడా ఉందనమాట. ఎంత బేగా దర్శనం చేసుకుంటామా, ఎంత బేగా బయటకు వచ్చేస్తామా, అండ్ ఈవినింగ్ వేరే పనికి ఎప్పుడు వెళ్తామా అంటే కొంచెం వర్క్ ఉందన్నమాట, వేరే వేరే షాప్ కూడా వెళ్ళాలి. అలాగే నాకు నేను పూజ కూడా చేసుకోవాలన్నమాట. సో ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా స్వామి దర్శనం చేసుకున్నాము. దర్శనం మేము నమ్మరు, మేము మొబైల్స్ ఇచ్చేసేసి హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళామన్నమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ మాకు వే కనబడలేదు, వన్ వంద రూపాయలది మాకు దగ్గరలో ఉంది, అది తీసుకున్నాము. లోపలికి ఇలా ఎంటర్ అయ్యాము, పది పది నిమిషాల్లో మేము దర్శనం చేసుకుని బయటకు వస్తామన్నమాట. అంత ఖాళీగా ఉంది. ఇలా ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అంటే మేబీ భోగం పెడతాను అని అంటున్నారు, అందువల్ల బేబేగా పంపించేసారేమో. ఒకవేళ ఒకవేళ అది మా అదృష్టం అనుకో అనుకోవచ్చు, స్వామి దయ. సో దర్శనం ఎన్ ఫుడ్ లేదు, ఎండలో వచ్చాము, దర్శనం ఎలా అవుతుందో ఏదో అనుకున్నాం, కానీ చాలా బేగా దర్శనం అయితే అయిపోయింది. సో దర్శనం చేసుకుని కొంచెం ఏం పెద్దగా షాపింగ్ ఏం చేయలేదు, చిన్న చిన్నవి తీసుకున్నాము. బాబుకి బొమ్మలు లాంటివి వాడుకోవడానికి వాడికి తీసుకున్నాము. అండ్ మేము ఏవో ముగ్గు షీట్ లాంటివి తీసుకున్నాము, అలాంటివి ఇంకేం తీసుకోలేదు. ఇంకా మేమైతే ఇంకా మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము. ఎగ్జాక్ట్గా టూ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యామన్నమాట. దర్శనం చేసుకొని అక్కడ లోకల్లో అన్న సంతర్పణ దగ్గర భోజనం చేసేసేసి టూ ఫిఫ్టీన్కి రిటర్న్ అయ్యాము. ఇంకా మళ్ళీ అయితే మేము ఇంకైతే ఇంటి వైజాగ్ అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అక్కడ నుంచి మేము వేరే షాప్కి వెళ్ళామన్నమాట. సో వేరే షాప్కి ఎక్కడికి వెళ్ళాము ఏంటని తెలుసుకోనుకుంటే నెక్స్ట్లో షేర్ చేసుకుంటాను. So thanks for watching.